మర్రిపాడు మండలం కృష్ణాపురంలో మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి నిర్వహించిన రచ్చబండ కార్యక్రమంలో రచ్చరచ్చ జరిగింది. రచ్చబండ కార్యక్రమానికి వచ్చిన మేకపాటి రాజమోహన్ రెడ్డిని నిలదీసిన వైసీపీ కార్యకర్తలు, మీ కుటుంబాన్ని నమ్ముకొని మేము రోడ్డును పాలయ్యామని మహిళలు, వైసీపీ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. సమస్యలు చెబుతున్న వైసీపీ కార్యకర్తలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు మేకపాటి రాజమోహన్ రెడ్డి. ఎన్నికల కోడ్ వచ్చినా తిరిగి విధుల్లోకి వెళ్లకుండా అక్కడే కొనసాగుతున్న ఉపాధ్యాయుడు. ఉదయగిరి మండలంలోని కృష్ణంపల్లిలోనే ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న షారుఖ్ అలీ. వైసీపీ పార్టీ తరపున ఎన్నికల విధులు నిర్వహిస్తున్న ప్రధాన ఉపాధ్యాయుడు షారుఖ్ అలీపై ఎన్నికల అధికారులు చర్యలు తీసుకుంటారో లేదో వేచి చూడాల్సిందే.
అదే దారి లేదు, చేస్తారు.
రోడ్డు మీద గుంటలు పంచలు బిగించేసి మాకు పోయేదానికి లేకుండా.
లేదు, లేదు, చేస్తారు.
పార్టీ కోసము పోయి గత ప్రభుత్వంలో సోషల్ మీడియాలో జగనన్న కోసం బాగా టీడీపీ చేసే అన్ని స్ప్రెడ్ చేశారు. చేసి కేసు పెట్టి ప్రభుత్వంలో పెట్టి 5 సంవత్సరాలు అవుతుంది, ఒక్కటి కేసు తీసుకోలేదు. ఏం చేయాలి?
చెప్పలేదు కదా.
ఎన్నిసార్లు వచ్చి చెప్పాను సార్, నెల్లూరుకి వచ్చి చెప్తే అదేముందని చెప్పారు సార్. మన కాడ గౌతమ్ అన్న కాడికి 1.5 సంవత్సరం
నా దగ్గర వచ్చావా?
రెండు సార్లు వచ్చాను సార్. అదేముంది
నా దగ్గర
ఇక్కడ కూడా అడిగాను. మళ్ళీ ప్రభుత్వం కూడా దిగిపోయింది సార్. మా కెరియర్ ఏం కావాలి సార్? పార్టీ కోసం
ప్రభుత్వం ఎప్పుడు
నిదానంగా అంటే ఏం అడగాలి? మా జీవితాలు పోయినాయి.
అది కాదబ్బా, ఇప్పుడు ఇస్తా
అది సార్, సీఎం దృష్టికి పోతే
ఎస్పీకి చెప్పాలి సార్, ఎస్పీ చెప్తే అయిపోతుంది.
ఏం రాని తిరిగి తిరిగి అయిపోయింది నా కెరియర్.
ఆల్రెడీ పాస్గా ఎప్పటి నుంచో ఉన్నామండి.
సార్, ఎన్నిసార్లు 5 ఏళ్ళ నుంచి తిరిగాను సార్.
పనికి మాలోడు, నేను నెల రోజులు నుంచి ఉండా, ఒక పూట అట్లా రాకూడదు.
అప్పుడు అల్లు వచ్చాను సార్, పట్టించుకోలేదు.
పనికి మాలోడు
పని పడినప్పుడు
నేను రా, రేపు ఎస్పీ చెప్తాము.
రెండు సార్లు వచ్చాను సార్. అదేముంది
నా దగ్గర
ఇక్కడ కూడా అడిగాను. మళ్ళీ ప్రభుత్వం కూడా దిగిపోయింది సార్. మా కెరియర్ ఏం కావాలి సార్? పార్టీ కోసం
ప్రభుత్వం ఎప్పుడు
నిదానంగా అంటే ఏం అడగాలి? మా జీవితాలు పోయినాయి.
అది కాదబ్బా, ఇప్పుడు ఇస్తా
అది
వచ్చాడు.
ఎవరికి చెప్పాలా?
అది ఎవరు చెప్పాలో
సార్, సీఎం దృష్టికి పోతే
ఎస్పీకి చెప్పాలి సార్, ఎస్పీ చెప్తే అయిపోతుంది.
ఏం రాని తిరిగి తిరిగి అయిపోయింది నా కెరియర్.
ఆల్రెడీ పాస్గా ఎప్పటి నుంచో ఉన్నామండి.
సార్, ఎన్నిసార్లు 5 ఏళ్ళ నుంచి తిరిగాను సార్.
పనికి మాలోడు, నేను నెల రోజులు నుంచి ఉండా, ఒక పూట అట్లా రాకూడదు.
అప్పుడు అల్లు వచ్చాను సార్, పట్టించుకోలేదు.
పనికి మాలోడు
పని పడినప్పుడు
నేను రా, రేపు ఎస్పీ చెప్తాము.
రేపటికి రాపి.